అందరికీ నమస్తే అండి. ysrcp పార్టీ అఫీషియల్ పేజీలో ఒక పోస్టర్ వేశారన్నమాట. మన జగన్మోహన్ రెడ్డి ఒక వాళ్ళ నాయకులతో కలిసి ఒక వీడియో కాన్ఫరెన్స్ లాంటిది ఒకటి పెట్టుకున్నాడు కదా, అందులో కొన్ని లేఖ వ్యాఖ్యలు చేశాడు. అదేంటంటే ఇది చంద్రబాబు నాయుడు గారు సృష్టించిన విపత్తు అని చెప్పేసి సోషల్ మీడియా మొత్తం కూడా ముఖం మీద కాంట్రించి మేసేసింది. సోషల్ మీడియా కావచ్చు, కొంతమంది మేధావులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మాట్లాడే విశ్లేషకులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి నీకు బుర్ర ఉందా బుర్ర లేదా, అసలు ఏ సందర్భంలో ఏం మాట్లాడాలో ఆ మాత్రం అవగాహన లేదా, మైండ్ ఉండి మాట్లాడుతున్నావా మైండ్ లేకుండా మాట్లాడుతున్నావా, ఇలాంటి విపత్తుల్ని చంద్రబాబు నాయుడు గారు సృష్టించడం అని చెప్పేసి అని అందరూ ముఖం మీద తుబుక్కును ఉమ్మేశారు. కానీ అయినా కానీ సిగ్గు శరం లాంటిది ఏదైనా ఉంటుందంటే ఉండనే ఉండదు. అంతమంది అన్ని రకాలుగా ఊసినా సరే మళ్ళీ ఒక పోస్టర్ వేసేసారు. ysrcp పార్టీ అఫీషియల్ పేజీలో ఒక పోస్టర్ అనమాట, బాబు సృష్టించిన విపత్తు అని చెప్పేసి ఒక పోస్టర్. మరి మిమ్మల్ని మనుషులు అనాలా పశువులు అనాలా నాకు అర్థం కావట్లా. ఎంతమంది ఎన్ని రకాలుగా గడ్డెట్టినా నువ్వు నీచ రాజకీయాలు చేస్తున్నావు, లేకి రాజకీయాలు చేస్తున్నావు, విపత్తు సమయాల్లో రాష్ట్ర ప్రజలందరూ బాగుండాలని చెప్పేసి అని కోరుకోవాలని చెప్పినా సరే ఎదవ దిక్కుమాలతనం పోలేదండి మన దగ్గర. ఎంతసేపు మనుషులు చచ్చిపోవాలని చెప్పి కోరుకుంటాడు, శవ రాజకీయాలు చెప్పి శవ రాజకీయాలు చేయాలని చెప్పి కోరుకుంటాడు, కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెట్టాలని చెప్పి కోరుకుంటాడు, అదే పని చేస్తూ ఉంటాడు. లేకపోతే చూడండి, ఇంత పెద్ద తుఫాను వచ్చింది కదా, ప్రభుత్వం పైన పొద్దులేసిన కాంచి తన సాక్షి పేపర్లోని సాక్షి టీవీలోని వైసీపీ నాయకులు కార్యకర్తల చేత ఒక రకమైన విష ప్రచారం చేస్తున్నాడు కదా. అక్కడ ఎలా జరిగిపోయింది, ఇక్కడ ఎలా జరిగిపోయింది, పునరావాస కేంద్రాల్లో ఉన్న వ్యక్తులకి సరైన సహాయక చర్యలు అందుబాటులో లేవు, వాళ్ళకి ఆహారం అందలేదని చెప్పేసి నేను మాటలు మాట్లాడుతున్నారు కదా. మరి ఒక మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు బెంగళూరు నుంచి వచ్చి ఒక మీటింగ్ పెట్టుకొని చిల్లరగా ఇలాంటి మాటలు మాట్లాడేసి వెళ్ళిపోయావు. కానీ ఏదైనా ఒక పర్యటన పెట్టుకుంటే నేను ఎవడైనా వద్దంటాడా? నేను బాధితులను పరామర్శించడానికి వెళ్తున్నాను అంటే ఎవడైనా వద్దంటాడా? వెళ్ళొచ్చుగా, ఎందుకు వెళ్ళలేదు? జనరల్గా జగన్మోహన్ రెడ్డి వెళ్దామనే ట్రై చేశాడు, కానీ ప్రభుత్వం ఆ అవకాశం జగన్మోహన్ రెడ్డికి కల్పించలా. పర్యటన చేద్దాం అనుకున్నాడు, ఎక్కడో దగ్గరికి వెళ్ళి రెచ్చగొట్టేద్దాం, మళ్ళీని నాలుగు లేకి మాటలు మాట్లాడితే అయిపోద్దని చెప్పి ట్రై చేశాడు. ఎక్కడికి వెళ్తాడు? ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంది, ఎక్కడికెక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పరిచింది, ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగల. ఒకే ఒక్క సంఘటన తాడి చెట్టు ఏదో పడి ఒక మహిళ చనిపోయింది తప్పితే అది మినహాయించి ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగల. ఏమని ప్రయాణం చేయాలి ఇప్పుడు? ఎక్కడికి వెళ్ళాలి? ఏ పర్యటనకి వెళ్ళాలి? ఒకవేళ పర్యటించాలన్నా సరే ఏదైనా ఒక కారణం ఉండాలి కదా. అదేది కూడా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కల్పించలా. కల్పించలేదని చెప్పేసి అని ఆక్రోశంతో ఏడుపు, అదొక రకమైన ఏడుపు. సాక్షిలో కూర్చున్నప్పుడు వెటకారమైన డిబేట్లు చేసుకుంటున్నారు. పొద్దున్న నేను ఒక వీడియో చేశాను కదా, అది ఎందుకు డిబేట్ పెట్టాడు, వాళ్ళిద్దరు ఎందుకు మాట్లాడుతున్నారు, అసలు ఎందుకు వెటకారంగా వ్యంగ్యంగా మాట్లాడాల్సిన అవసరం ఉందో అర్థం కావట్లా.
చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ నాకు చాలా సంతోషంగా ఉంది, అధికారులందరూ కూడా చాలా బాగా పనిచేశారు, చాలా బాగా రెస్పాన్స్ అయ్యారు, ఎక్కడా కూడా ఎవరికీ ఇబ్బంది కలగలేదు అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ విపత్తులను ఎదుర్కోవడం నాకు ముందు నుంచి అలవాటు అని చెప్పేసి ఆయన చెప్పుకున్నాడు. తప్పేమీ కాదు అది, దానివల్ల ప్రజలకి ఎవరికి నష్టం లేదు. ఆయన చెప్పుకున్న దాంట్లో అవ ఆయన చెప్పిన దాంట్లో అబద్ధం లేదు. అలాగని చెప్పేసి ఆయన చెప్పుకోవడం తప్పు అని చెప్పేసి నేను అన్నాను. చేసిన పని చెప్పుకున్నాడు ఆయన, నేను చేశాను కాబట్టి చేశానని చెప్పుకున్నాడు, తప్పేముంది అందులో? ఆయన అబద్ధాలు చెప్పట్లేదు కదా నీలాగా, ఉన్న మాట చెప్పుకున్నాడు ఆయన. దానికి ఏడిపండి, ఆ మీరే కనిపెట్టారని చెప్పండి, అమెరికాను కూడా మీరే కనిపెట్టారని చెప్పండి ఒకరు మాట్లాడుతున్నారు, తప్పేట్రా మాట్లాడితే? ఇప్పుడు ప్రజల ప్రాణాలు తీసేస్తే తప్పు, కానీ కాపాడి కాపాడానని చెప్పుకుంటే తప్పే ఉంది అందులో? దానికి ఏడిపే. చివరికి ఏం చేయాలో తెలియక ఇలాంటి పిచ్చి పిచ్చి పోస్టర్లో, పిచ్చి పిచ్చి డిబేట్లు, వ్యంగ్యంగా మాట్లాడాలో, ఎటకారంగా మాట్లాడాలో, ఇది ఒక దిక్మాల రాజకీయాలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. పైగా నిన్న అచ్చెన్నాయుడు గారికి ఏకంగా ఒక సవాల్ విసిరేసారు వీళ్ళే, ysrcp పార్టీ అఫీషియల్ పేజీలోంచి ఒక సవాల్ అన్నమాట అచ్చెన్నాయుడు గారు. ఆయన మాట్లాడుతూ రైతులకు మీరు బీమా ఏం కట్టలేదు సావలేదు, పార్లమెంట్లో చెప్పారు ఆల్రెడీని, జగన్మోహన్ రెడ్డి మూడేళ్ళు ఎక్కడ ఇచ్చొచ్చింది ఏమి లేదని చెప్పేసి మాట్లాడితే అచ్చెన్నాయుడు గారికి సవాల్ విసిరేశారు. ఏ టీవీకైనా ఎక్కడికైనా ఎప్పుడైనా మేము రెడీ అన్నారు. ఆ టీవీకి ఈ టీవీకి ఎందుకు, డైరెక్ట్గా అసెంబ్లీ ఉంది కదా మనకి, అసెంబ్లీలో చర్చిద్దాం, అసెంబ్లీకి రమ్మానని అని చెప్పేసి ఆయన తిరిగి కౌంటర్ చేసాడు. చచ్చిపోయారు ఇంకా మాట. ఎప్పుడైతే అచ్చెన్నాయుడు గారు తిరిగి అసెంబ్లీకి రండి మీరు అన్నాడో ఆ మాటకి చచ్చిపోయారు. ఇంక ఇక్కడ ఇంకా నూటంటే మాట్లాడలేదు, ఇంకా అడవులుగా వాదించేస్తారనమాట. ఇంకా ఇంకా అడవులతనం ఉంటుంది, ఇంకా సబ్జెక్ట్ మీద వాదన ఉండదు. ఇంకా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని వెళ్ళకూడని చోటుకి వెళ్ళమనట్లా, రాకూడని ప్రదేశానికి రమ్మనట్లేదు, అసెంబ్లీకే వెళ్ళమంటున్నారు. అసెంబ్లీకి వెళ్ళి ఇన్ని చెప్తున్నారు కదా మీరు అప్పాబోయా కోర్లు, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితే కాదా మీ ముఖం తుపుకు నుమ్మేస్తారనా? మీరు సహాయక చర్యలో మీరు పాల్గొన్నారా? ఎంతమందిని కాపాడేశారు? ఎంతమందికి ఆర్థిక సహాయం అందించారు మీ పార్టీ తరఫున, ysrcp పార్టీ తరఫున? సరే, రాజకీయ పార్టీలు అందించాలి ఖచ్చితంగా, అది రూల్ అని చెప్పి నేను అన్ను. చేయాల్సింది ఏదైనా ఉంటే ప్రభుత్వం చేయాలి, ప్రభుత్వం అనేదే బాధ్యత. మీరు చెయ్యాలని చెప్పేసి మేము అనం. కనీసం పరామర్శకి వెళ్ళడానికి కూడా నీకు మనసు రాలేదంటే దానికి కారణం ఏంటి? శవం ఉంటేనే కానీ అన్న వెళ్ళడు. అన్న ఎక్కడికైనా పర్యటనకి వెళ్ళాలంటే ఖచ్చితంగా శవాలు ఉండాల్సిందే. ఒకరు ఇద్దరు చనిపోయి ఉంటేనే తప్పితే ఆ పర్యటన ముందుకు సాగదన్నమాట. వెళ్ళలేడు, మనసు అంగీకరించదు. ఒకవేళ ఇది ప్రజా సమస్యలండి, కాస్త జనాల్లో ఉండాలి మనం. ఇప్పటికే బోల్డంత మన పైన నెగిటివిటీ వచ్చేసిందని ఎప్పుడైనా నాయకులు చెప్పినా సరే సింపుల్గా స్ట్రైట్గా మాట చెప్పేస్తారు. అయితే ఒకటో రెండు శవాలు చూడండి వస్తానంటాడు. శవం ఉంటేనే కదులుతా, లేకపోతే కదలదు. ఒకవేళ కదలనా సరే మనసు వెనక్కి లాగేస్తూ ఉంటుంది, వద్దు వద్దు జగన్ అన్న వెళ్ళిపో, వెనక్కి వెనక్కి వెళ్ళిపో వెనక్కి వెళ్ళిపో అని చెప్పేసి అని అంటూ ఉంటుంది. వెనక్కి వచ్చేయాల్సిందే ఖచ్చితంగా, ముందుకు పోడు. ఇంకా ఏం దిక్కుమాల రాజకీయాలు చేస్తావో, ఎందుకు మాట్లాడతావో, ఏమని విష ప్రచారం చేపిస్తావో నీకు ఒక క్లారిటీ ఉండదు.
ఏదో మీరు మీ నాయకులు మీ కార్యకర్తలు పెద్ద డిబేట్లో మాట్లాడేసి అలా జరిగిపోయింది ఇలా జరిగిపోయిందని వాగడం తప్పితే నువ్వు వచ్చి మొత్తం చెడగొట్టేసి వెళ్ళిపోతావు అన్న. మొన్న అదే జరిగింది. కర్నూలు బస్సు ప్రమాదం ఒకటి, ఆ గూగుల్ డేటా సెంటర్ ఒకటి, ఈ రెండు నీకు పెద్ద మైనస్ కదా. బూమరాంగ్ అయిందా లేదా? చాలా పెద్ద విష ప్రచారం చేశారండి. గూగుల్ డేటా సెంటర్ వల్ల ముందు ఏం చేశాడంటే అసలు ఉపయోగం లేదు, వీళ్ళన్నీ కూడా రెండు మూడు స్టాండ్లు ఉంటాయి, ఒక మాట మీద నిలబడరు, రెండు మూడు మాటలు ఉంటాయి. మొన్న ఒక మాట ఉంటుంది, నిన్న ఒక మాట ఉంటుంది, ఇవాళ ఒక మాట ఉంటుంది. అది సందర్భాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది అన్నమాట. అంటే ప్రజల్లో వచ్చిన రియాక్షన్ బట్టి మాట. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ పైన విపరీతంగా విష ప్రచారం చేశారు. పది మంది తుప్పుకుని కాంట్రాక్ట్ మొఖం మీద ఉమ్మేశారు. ఏ అవతల పోయా ఏం పనులు అవన్నీ కూడా. రాష్ట్రానికి ఏదైనా పరిశ్రమ వస్తుందంటే కనుక గుక్కట్టి ఎడుతారు అందరూ కూడా. ఇది ఎక్కడ దిక్కుమాలుతానో, ఏ రాజకీయ నాయకుడు ఏ రాష్ట్రంలోనూ ఏ రాజకీయ నాయకుడు కూడా పరిశ్రమలు వ్యతిరేకించి మాట్లాడరు, మా రాష్ట్రంలోనే మాట్లాడుతున్నారని చెప్పేసి పది మంది ఉమ్మేసేటప్పటికి, కాంట్రీని ఉమ్మేసేటప్పటికి ఒక ప్రెస్ మీట్ పెట్టి అది నేనే తెచ్చాను అన్నాడు. ఇది అప్పట్లోని కియా కార్ల పరిశ్రమ తెచ్చారని చెప్పేసి అన్నారు కదా, లేఖ రాజశేఖర రెడ్డి గారు లేఖ రాస్తే వచ్చేసిందని చెప్పేసి. సేమ్ అలాగే కదా ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు లేఖ రాశారు అని చెప్పలేదు, కానీ డైరెక్ట్గా నేనే తీసుకొచ్చేసాను. ఆదాని గూగుల్ డేటా సెంటర్ రెండు ఒకటే, Adani data centre Google data centre రెండు ఒకటే, అదే ఇది ఇదే అది, ఏదో పాట ఉంటుంది కదా, అదే ఇది ఇదే అదే అని చెప్పేసి ఆ రేంజ్లో చెప్పుకొచ్చాడు. మళ్ళీ మన పేటీఎం కార్యకర్తలందరూ యూటర్న్ చేసేసుకున్నారు. అబ్బాయి ఇంకేం లేదు, గూగుల్ డేటా సెంటర్ మా అన్నే తెచ్చాడు మా అన్నే తెచ్చాడు. అప్పటి వరకు దానిపైన చెయ్యని విష ప్రచారం అంటూ లేదు, అన్ని విష ప్రచారాలు చేశారు. సడన్గా అది మంచిది అయిపోయింది. ఇంక దానివల్ల మా జగనన్న వల్లే రాష్ట్రం బాగుపడిపోయింది అన్న కవరింగ్ ఇచ్చారు. ఇప్పుడు కూడా అంతే, ఈ తుఫాను వల్ల కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ప్రభుత్వం పైన ఏదో రకంగా బురద చల్లాలి, కులాల మధ్యన చిచ్చు పెట్టాలి, మతాల మధ్యన చిచ్చు పెట్టాలి, ఎప్పుడు ఏదో ఒక కాంట్రవర్సీ ఉంటానే ఉండాలి. నేను ఇంకొక పోస్టర్ చూపిస్తా, పోలవరానికి సంబంధించింది అనుకుంటా. పోలవరాన్ని ఏటీఎంలో వాడేసుకుంటున్నారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఫోటో వేసి ఒక పోస్టర్ వేసారు. నాకు ఆ పోస్టర్ వేసినప్పుడు అనిపించింది అనమాట, నిజంగా వీళ్ళకి బుర్ర లేదు, బుద్ధి జ్ఞానం అసలు లేనే లేదు. పోలవరం ప్రాజెక్ట్ని ఏటీఎంగా ఎవడు వాడుకోలేదు, ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. అసలు వాళ్ళు అసలు పోలవరం ప్రాజెక్ట్ని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టింది ఆ ప్రాజెక్ట్లో మనం తినడానికి ఏమీ ఉండదు అని తెలిసిన తర్వాత. ఒకవేళ నిజంగా తినేస్తానికి అన్ని అవకాశాలు ఉంటాయి కనుక జగన్మోహన్ రెడ్డి దాన్ని వదులుతాడే? ఎందుకు పక్కన పెట్టాడు? పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అంతా కూడా మన చేతుల్లో ఉన్నా సరే దానికి అయ్యే ఖర్చు అంతా కూడా కేంద్రం భరించాలి, కేంద్ర ప్రాజెక్ట్ అది కదా. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అని చెప్పేసి అని ఉంటుంది. మనం ఎంత ఖర్చు పెట్టినా సరే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ద్వారాగానే ఖర్చు పెట్టాలి. కేంద్రం మళ్ళీ మనకి ఆ మనం ఖర్చు పెట్టిన సొమ్మును తిరిగి ఇచ్చేటప్పుడు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఇచ్చిన నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదిక ఆధారంగానే మనకి తిరిగి మనకు ఆ డబ్బులు తిరిగి చెల్లించారు, లేకపోతే లేదు. నేను ఎట్టా పడితే అట్టా ఖర్చు పెట్టేసానంటే అడ్డడ్డంగాను నాకు డబ్బులు ఇచ్చానంటే ఆ పక్కన ఆ మూలన పట్టుకెళ్ళిపోయిన సూట్ కేసు అంటారా? లేదుగా. దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక పాలు ఉంటుంది. అవన్నీ తెలిసిన తర్వాతే కదా జగన్మోహన్ రెడ్డి పోలవరం ప్రాజెక్ట్ని పక్కన పెట్టింది, అవునా కదా?
మళ్ళీ వాళ్ళు వచ్చి పోలవరం ప్రాజెక్ట్ని మళ్ళీ ఏటీఎంలో వాడేసుకుంటున్నారని చెప్పేసి లేఖితనంగా మాట్లాడతారు. ఇది మీ అజ్ఞానానికి నిదర్శనం అన్నమాట. విషయ పరిజ్ఞానం లేదు అనడానికి అదొక ఉదాహరణ. ఎవరి చేతనా చెప్పించండి, పోలవరం ప్రాజెక్ట్ గురించి పూర్తిగా చెప్పించండి. మీరు మాట్లాడినప్పుడు ఎవడన్నా కానీ మాజీ మంత్రి అంబటి రాంబాబు మాట్లాడమనండి, లేదంటే అనిల్ కుమార్ యాదవ్ చేత మాట్లాడిపించండి. ఇలా జరుగుతుంది పోలవరంలో అని చెప్పేసి మేము ఒప్పుకుంటాం దానికి. మీకు తెలుసు కదా, అందులో తినడానికి ఏమన్నా ఉంటే కనుక, ఒకవేళ నిజంగా అంత అవకాశం ఉండుంటే కనుక అన్న వదులుతాడా? మధ్యాహ్నం వదలలేదు అన్న. పాలసీలు మార్చేసి ప్రభుత్వమే మద్యం అమ్మేసి డైరెక్ట్గా జే బ్రాండ్లు అన్నీ తీసుకొచ్చి మద్యంలో భయంకరంగా తినేసాడు. అలాంటిది పోలవరం ప్రాజెక్ట్ని వదులుతాడా? కాబట్టి ఏంటంటే ఇకనైనా సరే విష ప్రచారాలు మానేసి వాస్తవాలు చెప్పే ప్రయత్నాలు చేయండి. జగన్మోహన్ రెడ్డి ఇకనైనా సరే నువ్వు వచ్చి తిట్టేసి వెళ్ళిపోవడం కాకుండా వచ్చినప్పుడు కనీసం పరామర్శల పేరుతో తిరిగి ఎవరొద్దన్నాడు? మళ్ళీ ఇక్కడ మీలో పెద్ద పెద్ద సవాళ్ళు విసిరేస్తారు కదా. ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళాలని కోరుకుంటున్నాను.